సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో అభయాంజనేయ స్వామి ఆలయంలో గణేష్ ఉత్సవ కమిటీ కాలనీవాసుల ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 11వ రోజున నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నిమజ్జనానికి ముందు రెండు లడ్లు వేలంపాట వేయడం జరిగింది. మొదటి లడ్డు 1,15,000కు శ్రీనివాస్ రెడ్డి దక్కించుకున్నాడు. రెండవ లడ్డు రాఘవేంద్ర కాలనీ వాసుడు community hall back side plot number 516 65,000కు వెంకటరెడ్డి వారి కుమారుడు రాకేష్ రెడ్డి సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు మాట్లాడుతూ 11 రోజుల పాటు ఎంతో నిష్టగా నవరాత్రి ఉత్సవాలు మా రాఘవేంద్ర కాలనీలో అభయాంజనేయ స్వామి ఆలయంలో జరుపుకోవడం జరిగింది. రాఘవేంద్ర కాలనీవాసులం, అభయాంజనేయ స్వామి ఆలయం కమిటీ మెంబర్స్ అందరం కలిసికట్టుగా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. అలాగే ప్రతి ప్రోగ్రాం అమ్మవారి నవరాత్రులు, రాములవారి కళ్యాణం, ఉగాది పండుగ, దసరా అన్ని కలిసికట్టుగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. స్వామివారి దగ్గర ఉన్న 9 సిల్వర్ కాయిన్లు కూడా వేలంపాట వేయడం జరిగింది. అందులో మంచి ధరతోటే 9 సిల్వర్ కాయిన్లు కూడా తీసుకున్నారు. లడ్లు, సిల్వర్ కాయిన్లు తీసుకున్న వారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మా కమిటీ సభ్యులను, కాలనీవాసులం అందరం కోరుకుంటున్నాము. అలాగే స్వామివారిని గంగమ్మ ఒడికి చేరుస్తుంటే చాలా బాధగా ఉంది. కానీ ఆ స్వామివారి ఆశీస్సులు మా కాలనీ మీద, అందరి మీద ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర కాలనీ కమిటీ సభ్యులు, అభయాంజనేయ స్వామి కమిటీ సభ్యులు, రాఘవేంద్ర కాలనీ పెద్దలు, కాలనీ మహిళలు, యువకులు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చిన పవిత్రమైన వెండి నాణ్యాలు వేలంపాటలో ఉంచబడతాయి. 11 కేజీల లడ్డు, 9 రోజులు గణనాథుని పూజలు అందుకున్న లడ్డు పోయిన సంవత్సరం 1,15,000 రెండవసారి. ఇంకెవరైనా ఒక్కసారి ఆలోచించుకోండి. 1,15,000. ఓకే, 1,15,000 రెండవసారి వదిలేస్తున్నామండి. 1,15,000 మూడోసారి.
కుమార్, బి ప్రవీణ్ గారు 40,000. నరసరాజు గారు 50,000. కుమార్ గారు 51,000, 53,000. కుమార్ గారు 55,000. నరసరాజు గారు 65,000. రెండవసారి వెంకటరెడ్డి గారు 65,000 రెండవసారి. ఈ లడ్డు వేలం పాట అనంతరం లక్కీ డిప్లో లడ్డు ఉంటుంది. ఆ విజేతలు ఎవరో కొద్దిసేపట్లో మనకు తెలియబోతుంది. 65,000 రెండవసారి. వదిలేస్తున్నాం, వదిలేస్తున్నాం. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, చివరి అవకాశం, చివరి అవకాశం, ఆలోచించండి. 6,500. నవరాత్రి ఉత్సవాల్లో మట్టి విగ్రహము, గణేశుని మట్టి విగ్రహము శ్రీనివాస రెడ్డి గారితో ప్రారంభించబడింది. లక్కీ డిప్లో లడ్డు పొందిన సుబ్బారావు గారు.
ధన్యవాదాలు. మరి వినాయక చవితి పండుగ పురస్కరించుకొని కాలనీ వాసులు, కాలనీ పెద్దలు, మరి కాలనీ మహిళలు, మరి మాతో పాటు కమిటీ, మరి నూతనంగా ఏర్పడినటువంటి గుడి కమిటీ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు అభయాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో ఊరేగింపు కార్యక్రమంలో వేలంపాటలో 3 లక్షల పైచిలుకు రావడము జరిగింది. మరి చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఈ యొక్క అభయాంజనేయ స్వామికి గుడి అభివృద్ధి కొరకు ఎక్కడ వేలంపాట జరిగినా అది ఒక వినాయకుడికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇక్కడ అభయాంజనేయ స్వామి గుడిలో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ వచ్చే వినాయకుడికి వచ్చే వేలంపాటలో వచ్చే డబ్బులు గుడికి ఉపయోగిస్తారు. కాబట్టి ఇక్కడికి ఏ దాత వచ్చిన ఆ దాత టెంపుల్కి, వినాయకుడికి కాకుండా అభయాంజనేయ స్వామి టెంపుల్కి ఇచ్చినట్టు భావిస్తూ, కాలనీ అందరూ సహకరిస్తూ ఇదే సహకారం ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి వినాయక నవరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలుపుతూ, thank you. ధన్యవాదాలు.
కుటుంబం మనందరిది. అలాగే ప్రెసిడెంట్ గారు, మాజీ ప్రెసిడెంట్ గారు, సొసైటీ వారికి అందరికీ ధన్యవాదాలు. మాజీ గుడి కమిటీ సీనియర్ సిటిజన్కు ధన్యవాదాలు. అక్కలు చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఇదే విధంగా మనము ప్రోగ్రామ్ చేస్తున్నాం. పోచమ్మ గుడి కానీ ఏ కానీ అయినా సరే మనం అందరం కలిసి చేస్తున్నాం. అందరం కలిసి ఒక అన్నదమ్ములాగా, అక్కచెల్లెలాగా చేస్తున్నాం. మనం ఏదున్నా కానీ పక్కకు పెడుతున్నాం. ప్రోగ్రామ్ వస్తే అందరం కలిసి చేస్తున్నాం. ఇలాగే ఎప్పుడు కూడా ఏ మనసు పడాలనుకునేది సమస్యలు చేసుకుంటూ అందరూ ముందుకెళ్ళాలని నా మనవి. గణేష్ మహారాజ్కి జై.
ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి దినం. రాఘవేంద్ర కాలనీ కుటుంబ సభ్యులందరూ కలిసి చేసుకుంటున్నటువంటి మంచి పండుగ. ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ పండుగను ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని చేయడం మా కాలనీలో ప్రత్యేకత. అదేవిధంగా నా వంతు సహకారంగా నేను పూజారి గారికి నా ఉన్న విరాళం ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కాదు, ప్రతి ఒక్కరు కూడా కలిసి, పెద్దలు చాలా మంది ఉన్నారు కాలనీలో, అధ్యక్షులు అయితేనేమి, మాజీ అధ్యక్షులు అయితేనేమి, సొసైటీ అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ పండుగకు మహిళలను ముందుకొచ్చి చేయడము చాలా మాకు ఆనవాయితీగా వస్తా ఉంది, అదే ఆచరిస్తున్నాము. నన్ను పిలిచి ఈ రోజు మాట్లాడమన్నందుకు సొసైటీ వారికి, అట్లాగే గుడి కమిటీ వారికి, కాలనీవాసులకు ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నాను.
దేవాలయం ప్రతి సంవత్సరం గణనాథుని ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు లడ్డు వేలంపాట నిమజ్జన కార్యక్రమం ఉంది. ప్రతి సంవత్సరం కూడా భక్తులు ఆ గణనాథుని ఆశీర్వాదంతో లడ్డు వేలంపాటలో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పాల్గొనడం జరిగింది. ఈ సంవత్సరం లడ్డు 1,15,000
1,15,000 లడ్డు వేలంపాటలో పొందడం జరిగింది. అదేవిధంగా ఈ రాఘవేంద్ర కాలనీలో ఈ గణేష్ నవరాత్రి కాకుండా ఏ పండుగనైనా అందరూ కలిసికట్టుగా పెద్దల సహకారంతో చాలా ఘనంగా నిర్వహించుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు, పండుగలు అన్నీ చాలా గొప్పగా ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇందులో మహిళామణులు ఏ కార్యక్రమం జరగాలన్నా మహిళామణులు వాళ్ళు ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమం ఏ జరగాలన్నా వాళ్ళు ముందుండి చేస్తారు కాబట్టి ఈ విధంగా సక్సెస్ అవుతున్నాయి. భవిష్యత్తులో కూడా వారి అందరి సహకారం ఇలానే ఉండాలని, ఉంటుందని, అదేవిధంగా పెద్దల ఆశీర్వాదం, కాలనీ యొక్క ప్రతి ఒక్కరి సహకారంతో భవిష్యత్తులో కూడా మరెన్నో కార్యక్రమాలు జరిగేందుకు మేము ముందుంటామని శ్రీ అభయాంజనేయ దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.